చూడండి, మనం ఇప్పుడు లోపల పోదాం. అంటే ఇక్కడ చేనేత కార్మికులు ఏ విధంగా అల్లుతారో, వితౌట్ కరెంట్, వితౌట్ కరెంట్, ఇది కరెంట్ లేకుండా మ్యాన్ పవర్తో నడిచే చూడండి, ఇది మిషన్. ఇది చేనేత ఏ విధంగా అల్లుతారో చూడండి, ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ చూడండి. అల్లే విధానం ఎన్ని దారాలు ఉంటాయి ఏందండి. చూడండి ఏ విధంగా చేతులతో అల్లుతారో. అల్లే విధానం చూడండి. ఇవి దారాలు అన్నట్టు దగ్గర మీరు చూస్తున్నారు కదా, ఇది దగ్గర ఇది ఏమో డిజైన్. వాళ్ళ కష్టాలు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే అన్నీ చిక్కుళ్ళే ఉంటాయి. ఉదాహరణకి ఒక జడలో చిక్కుళ్ళు ఏ విధంగా విడిపించటం సహజం కాదో అదే విధంగా ఇది కూడా చూడండి. చూడండి,
Hyderabad నెక్లెస్ రోడ్ ఉంది కదా,
వాళ్ళ పాదాలు దీని మీద పెట్టి ఇది చేస్తారు. పాదాభివందనాలు చూడండి, వాళ్ళు చేసే పాదాలతోనే ఇవి తుక్కుతారు. మెయిన్ దీనికి పాత్రధారి పాదాలే. ఇది బ్రష్ అన్నట్టు. ఏమైనా చిక్కులు గిట్లా ఉంటే, అంటే చేనేత అల్లడానికి ఇది ఒక దువ్వెనలాగానే పనిచేస్తుంది. దువ్వెన అనుకోవాలా.
ఈ పైన కట్టడానికి అలాంటి ఒక ఫ్రేమ్ ఉంటుంది అన్నట్టు. ఆ ఫ్రేమ్కు దాన్ని పెట్టాలి, పెట్టాలి, సుక్కలు వేయాలి. సుక్కలు వేస్తే ఇట్లా డిజైన్ వస్తుంది. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్.
ఓకే, ఓకే. ప్రస్తుతానికి చూస్తున్నా ఆషు ఆషు మషిన్ అంటారు.
చూస్తుంటే అర్థం కాదు, చేస్తుంటే అర్థమవుతుంది.
ఇప్పుడు ఇంజనీరింగ్ అందుబాటులో లేనందుకు మనం దీన్ని బయట నుండే చూపిస్తున్నాము. చూడండి, దీని విలువ 65,000 అంట సార్ చెప్తున్నాడు. చేనేత దినోత్సవం కాబట్టి స్పెషల్ ఎగ్జిబిషన్ పెట్టినారు ఇక్కడ.
అట్లనే ఒక మొక్కము, ఒక చెరక ఇది పెట్టామన్నట్టు. మొక్కం అంటే ఎట్లా ఉంటుంది అనేది తెలియదు కదా, అందుకని కోసం.
అచ్చా. చూడండి, అన్ని విధాలుగా కింద కూడా తయారైంది.
HM news sir.
చూడండి, ఏ విధంగా ప్యాటర్న్ ఉందో. ఇవి అన్ని దారాలు.
ఆయననే చేయాలి.
సరే సరే. దీని అడ్రస్ కావాలన్న వాళ్ళు చూడండి, ఈ అడ్రస్ కూడా ఉన్నది.
మనిషి ఉంటేనే అవుతుంది. అడ్రస్ అతను
Mallesham bigger SU machine pattern application ఏదో.
అతను చేస్తాడు.
ఎవరైనా కావాలంటే ఈ అడ్రస్ని సంప్రదించవచ్చు అని వీళ్ళు అంటున్నారు.
అంతే అంతే.
అంటే ఇప్పుడు చూస్తున్నది మీరు నూలుతో తయారైన ఇప్పుడు ఇవి మన ఒక లాంగ్వేజ్లో అంటే దారాలు అన్నట్టు.
ఫర్నిషింగ్.
వీళ్ళు ఉపయోగించే దారాలు ఏ ఏ థిక్నెస్ ఉండాలా, ఉలన్ దాగాలు కావాలా, కాటన్ కావాలా. కొన్ని కొన్ని చీరల్లో కొన్ని కొన్ని వస్తువుల్లో కాటన్ ఇంత పర్సెంట్, ఉలన్ అని ఇంత పర్సెంట్ ఉంటుంది కదా. అదే విధంగా నాణ్యత ప్రమాణాలు, దాని యొక్క సైజు, థిక్నెస్ అనేది ఇక్కడ పెట్టినారు. చూడండి, ఉలన్ ఏ విధంగా ఉందో దాన్ని మొత్తం 11వ జాతీయ చేనేత దినోత్సవం పురస్కరించుకొని ఇది పెడుతున్నారు. నూలు.